ఇది కథ కాదు, ఒక సిరీస్లా మీకు అందించడానికి కారణం ఈ కథలన్నీ వ్యధలు, కళ్ళ ముందు జరిగిన విషాదాలకు సాక్షి సంతకాలు. ఆంధ్రప్రభ డైలీలో చెప్పుకుంటే సిగ్గుచేటు పేరుతో ఒక శీర్షిక నిర్వహించారు 1999 ప్రాంతంలో. ఆ శీర్షికలో వచ్చిన కథలే ఇవి. ఆ క్షణమే నా గుండె ఆగిపోవాల్సింది అని ఒక అమ్మాయి కన్నీళ్ళతో చెప్పిందంటే అర్థమేంటి? దాదాపు 25 ఏళ్ల క్రితం రాసిన ఈ కథలోని సంఘటనలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడో ఒక చోట అమ్మాయిల ఆర్తనాదాలు, ఆక్రందనలు వినిపిస్తూనే ఉంటాయి. అలాంటి సంఘటనలు మీ దృష్టికి వస్తే, ఇలాంటి దుస్సంఘటనలు మీకు ఎదురైతే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఆ క్షణమే నా గుండె ఆగిపోవాల్సింది. నేనొక దురదృష్టవంతురాల్ని. నేను పుట్టగానే అమ్మ చనిపోయింది. ఆ కోపంతో నాన్న నన్ను ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. మా అమ్మమ్మ అది చూసి మా నాన్న దగ్గర నుంచి నన్ను తన ఇంటికి తీసుకెళ్ళింది. నాకు ఊహ తెలియని వయసు. నాన్న తాగుడికి బానిస. నాకు 5 ఏళ్ళు వచ్చేసరికి చనిపోయాడు. నాన్న చనిపోయినప్పుడు ఏడవాలని కూడా తెలియదు. పాపిష్టిదాన్ని. నాన్న శవం దగ్గర నిలబడి భలే భలే నన్ను కొట్టినందుకు బాగా జరిగిందని అర్చానట. అమ్మమ్మ నన్ను అల్లారుముద్దుగానే పెంచింది. నాకు 7 ఏళ్ల వయసు వచ్చేసరికి అమ్మమ్మ చనిపోయింది. ఉన్నది ఒక్క మేనమామే. ఆయనే నన్ను చదివించాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాఠాలు చెప్పేవాడు. అన్నం తినిపించేవాడు. అమ్మ ఒడిలోని వెచ్చదనాన్ని, నాన్న గుండెల మీద ఆడుకునే అనుభూతిని మా అమ్మయ్య ద్వారానే పొందాననుకుని సంతోషపడేదాన్ని. ఓనీలు వేసుకునే వయసు వచ్చింది. సిటీలో ఉన్న కాలేజీలో చేర్పించాడు. ప్రతి ఆదివారం నన్ను చూడటానికి వచ్చేవాడు మామయ్య. వచ్చినప్పుడల్లా నాకు బట్టలు తెచ్చేవాడు. నేనెంత అదృష్టవంతురాలిని, తండ్రి లాంటి మేనమామ. అయితే నా సంతోషం ఆవిరి కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అప్పటి వరకు మామయ్య స్పర్శ, ప్రేమ, పలకరింపు, తల్లిగా తండ్రిగా ఆయన చూపించే ప్రేమానురాగాల మేళవింపు అనుకునేదాన్ని. కానీ వయసొచ్చాక అతని స్పర్శ వెనుక ఏదో కృత్రిమత్వం కనిపించసాగింది. మామయ్య తన పెళ్లిని వాయిదా వేస్తూ వస్తే అది నా మీద ఉన్న ప్రేమ వల్లే కాబోలు అనుకున్నాను. అదంతా అబద్ధమని నా గుండె పగిలిన ఆ క్షణం తెలిసింది. ఒక ఆదివారం ఇంటికి తీసుకెళ్లాడు. ముహూర్తాలు ఎప్పుడు పెట్టించమంటావని అడిగాడు. దేనికని అడిగిన నాకు మన పెళ్ళికి అని సమాధానం. నా గుండె ఆ క్షణమే ఆగిపోవాల్సింది.
నన్ను గుండెల మీద ఎక్కించుకొని ఆడించిన మామయ్య, గోరుముద్దలు తినిపించిన మామయ్య, తల్లి తండ్రి సర్వం అతనే అని నేను నమ్మిన మామయ్య. నగ్న సత్యాన్ని ఎంత వికృతంగా చెప్పాడంటే, నాకు ఆడవాళ్ళ మీద నమ్మకం లేదు, పెళ్లి చూపుల్లో శీలం ఎలా తెలుస్తుంది, నువ్వైతే నా పెంపకంలో పెరిగావు, నీ గురించి తెలుసు, వరుస కూడా కుదురుతుందన్నాడు. చిత్రంగా కన్నీళ్లు రాలేదు. దూరంగా ఎక్కడికైనా పారిపోవాలి. ఈ ప్రపంచానికి ఈ దారుణాన్ని ఎలా చెప్పాలి? చెప్పుకుంటే సిగ్గు కదా. అయినా సరే ఒక దారుణత్వం, ఒక దారుణతత్వం అందరికీ తెలియాలనే మీకు రాస్తున్నాను. కొంతలో కొంత నయం, చెప్పుకుంటే సిగ్గని, ఆత్మహత్య పరిష్కారంగానో సర్దుకుపోయి అతనితో తాళి కట్టించుకోవడమో మార్గంగానో భావించలేదు. ఇలాంటి వాళ్ళు అడుగడుక్కి కనిపించకపోయినా అక్కడక్కడ తారసపడతారు. భార్యాభర్తల మధ్య వయసు తేడా చాలా ఎక్కువగా ఉండకూడదు. ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. నారు పోసి పెంచినవాడే ఆ నారును నిర్దాక్షిణ్యంగా పెరికేయకూడదు. మేనమామ తండ్రితో సమానం. అలాంటి వ్యక్తి ఇంత నీచంగా ఆలోచించడం హేయం. అసలు పెళ్ళి రెండు శరీరాల కలయిక కాదు, మనసుల మమేకం. ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా తారసపడితే చీకొట్టండి. డాక్టర్ల దగ్గర వ్యాధులను, ఆప్తుల దగ్గర బాధలను దాచుకోవద్దు. మీ అనుభవం ఎదుటి వ్యక్తికి గుణపాఠం అవుతుంది. మీ పరిష్కారం మరో వ్యక్తికి చేయూత అవుతుంది. ఇవి కథలు కాదు, వాస్తవ ప్రపంచంలో కొందరు వెతలు. ప్రతి వెత వెనుక ఒక కథ ఉంటుంది.